నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇక్కడ మనం చూస్తుంటే పిల్లల బాధ, వీళ్ళు రోజు రోజుకి ధర్నాలు చేస్తూనే ఉన్నారు కానీ వాళ్ళ బాధ అసలు తీరట్లేదు. ఎందుకని, దేనివల్ల అంటే ఇది ప్రభుత్వం నిర్లక్ష్యమా, లేకపోతే ఎన్నైనా చేసుకుని మనం చేసుకుని మనం పోతానే ఉంటాము, వీళ్ళు ఎన్నైనా చేసుకుని వాళ్ళ ధీమానా?
ఈ ప్రభుత్వానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సిగ్గుండాల. నువ్వు ఈ యువత లేకపోతే యువత సపోర్ట్ తీసుకొని ఆ ప్రభుత్వం అలా చేస్తుంది, నేను వచ్చేసి నీకు 2 లక్షల జాబ్స్ ఇస్తా ఉన్నాయి అని చెప్పేసి అన్నావు. ఈ 420 హామీలు ఇచ్చేటప్పుడు ఆలోచించాలి, అరే యువత రేపు పొద్దున వచ్చేసి నాకు ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడుతున్నాను అనే దాంట్లో నిలబెట్టుకోవాలని నీకు ఉండాలి. అది లేదు. ఎంతసేపు 420 హామీలు ఇచ్చేసి యువతను పక్కదోవ పట్టించేసినాం. ఆ యువత లేకపోతే ఇప్పుడు నువ్వు సీఎం కుర్చీ లేదు, వాళ్ళు గద్ద దింపే అర్హత వాళ్ళకున్నది, రైట్స్ వాళ్ళకున్నది, నీకు చేత కాదని నువ్వు ఒప్పుకో. ఇప్పటికైనా కూడా ఏ జాబ్స్ కూడా రిక్వైర్మెంట్స్ పెట్టలేదు. ఏంటిది అది? గ్రూప్స్ రాపించలేదు, గ్రూప్స్ రాపించారు ఇప్పటిదాకా రాపించలేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, దాని గురించి ఏమైనా ఆలోచించినావా నువ్వు? అవన్నీ ఆలోచించావు. ఎంతసేపటికి డబ్బులు 500 కోట్లు ఆ మెస్సీ గారిని తీసుకొచ్చి ఆడనేవో తీసుకొస్తే ఇక్కడ యువతకి ఏమొస్తున్నది? వాళ్ళకి ఏమన్నా వచ్చేసి జాబ్స్ వస్తున్నాయా? లేకపోతే దేశానికి తెలంగాణకి ఏమన్నా వచ్చేసి మంచి వస్తున్నదా? ఏమన్నా అంటే నేను డబ్బులు తీసుకొస్తున్నాను, అందుకే అక్కడి నుంచి తీసుకొస్తున్నాను, పెట్టుబడి తీసుకొస్తున్నా. ఏడబోయిన నీ పెట్టుబడి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి అని అడుగుతున్నాం. ఇప్పటికైనా నీకు సిగ్గుంటే పిల్లల్ని ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తున్నారో యువతను పిలిపించుకొని మీటింగ్లు పెట్టు, మీటింగ్లు పెట్టుకో, ఇది పరిస్థితి, ఏం చేద్దామో చెప్పండి, ఏ విధంగా చేద్దాం. సరే నేను ఏదో అన్నా ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయని చెప్పి మీ మంత్రులకు ముఖ్యం ఏంటిది ఎమ్మెల్యేలకు వచ్చేసి వాటి మీద వచ్చేసి మైండ్ పెట్టి ఏం జరుగుతుంది, ఎక్కడ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఎక్కడ జాబ్స్ తక్కువ ఉన్నాయి, చాలా ఉండే అవకాశాలు ఉన్నాయి, దాని మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు?
అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళని రీప్లేస్మెంట్ కూడా చేయట్లేదు, దానికి రీజన్స్ ఏమై ఉంటాయి అంటారు?
చేతగాని ప్రభుత్వానికి ఎంతసేపు నన్ను కోసిన డబ్బులు లేవంటే మరి ఇన్ని ఇన్ని ఆర్భాటాలు చేసుకుంటా ఏంటిది నువ్వు దేశాలు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు? ఆయన ఏమన్నా మెస్సిగాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు ఇక్కడ గ్లోబల్ మీట్ అని చెప్పేసి అన్ని 200 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టినావు? వాటిలో నుంచి వీటిలో నుంచి అదేదో నువ్వు కనీసం యువతకు పెట్టట్లేదు, రోడ్లు వేయట్లేదు, విద్యా వైద్యం ఇవ్వట్లేదు, ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నావు? మీ జేబులు నింపుకోవడానికి ఇప్పుడు కొత్త తీసుకొచ్చారు. ఏంటిది హైడ్రా పేరుతో వచ్చేసి ఎక్కడెక్కడ ల్యాండ్లు ఉన్నాయి గుంజుకుందామా, నేను వచ్చేసి పైసలు పెట్టి సీఎం కుర్చీని తీసుకున్నా, నేను ఎట్లా సంపాదించుకోవాలని చూస్తున్నా. సిగ్గుండాలా నీకు? పిచ్చి పిచ్చి తుగ్లక్ మాటలు మాట్లాడుకుంటా పిచ్చోడ్లాగా మాట్లాడుతున్నావు తప్ప ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు నువ్వు మాట్లాడలేదు, నీకు అర్హతే లేదు. బై ఫ్లూక్లు వచ్చినావు అంతా, అందుకే వచ్చేసి 420 హామీలు ఇచ్చినా ఇప్పుడు ఏం చేయాలో నీకు తెలియట్లేదు, అంతుపట్టట్లేదు.
యువతను పిలిపించుకోవాలా. మేము ఆ పార్టీ నుంచి డిమాండ్ చేసేది ఒక్కటే, నువ్వు యువతను పిలిపించు, వాళ్ళతో మీటింగ్లు పెట్టు, ఏం చేయాలని చెప్పేసి ఏం చేద్దాం, ఎక్కడెక్కడ వచ్చేసి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, ఎవరైతే వచ్చేసి ఏజ్ అయిన వాళ్ళని వాళ్ళకి ఏం చేస్తావో చేసి మిగతా వచ్చేసి యువతకు ఛాన్స్ ఇవ్వు, వాళ్ళకి జాబ్స్ ఇవ్వు. ఫస్ట్ అట్లీస్ట్ 2 లక్షలు అన్న దగ్గర నువ్వు కొంచెమైనా జాబ్స్ ఇస్తున్నావా? 1 లక్ష ఇచ్చినా 50,000 ఇచ్చినా సరే కొంచెం కొంచెం ఒక సంవత్సరానికి పెంచుతూ వస్తారని చెప్పేసి వాళ్ళకి వచ్చేసి భరోసా ఇవ్వు. అది నువ్వు ఇవ్వాల్సింది. నువ్వు సిగ్గులేని పరిపాలన చేస్తున్నావు. ఒక తండ్రి అనేవాడు ఒక ఫ్యామిలీకి ఎంత అవసరమో ముఖ్యమంత్రి కూడా అంతే అవసరం. అందుకే ఎంచుకున్నారు పిల్లలు నిన్ను. నాకు చేత కావట్లేదని నువ్వు వచ్చేసి బార్లో నాకు చేత కావట్లేదు, నన్ను కోసిన ఏం రావట్లేదు అంటే అది నీ చేతగాని పరిపాలన అని చెప్పేసి మేము అడుగుతున్నాం అంతే.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, కానీ మినిస్ట్రీ పదవి కానీ మొత్తం ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకని?
ఆయన హోమ్ మినిస్ట్రీ పెట్టుకున్నాడు ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఏదన్నా అయితే వీళ్ళ తమ్ముళ్ళే కదా, తిరుపతి రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి అందరూ వచ్చేసి ఏంటిది జనాలు వచ్చేసి గుంజుకుంటున్నారు, ఎక్కడైనా క్రైమ్ అవుతుందేమో అని చెప్పి భయంతో వచ్చేసి ఈయన దగ్గరనే పెట్టుకుంటే రేపు పొద్దున పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి అరే మనోళ్ళు అని చెప్పాలి కదా, అందుకే దగ్గర పెట్టుకున్నాడు. ఏంటిది ఎడ్యుకేషన్ మినిస్టర్ నియమించలేదు ఎందుకు? నీకు ఎట్లాగో వచ్చేసి అంత ఎడ్యుకేషన్ వచ్చిందా రాలేదా దాని ఇంపార్టెంట్ కాదు. చదువు అనేది యువతకు ఎంత ఇంపార్టెంట్, మన దేశానికి చదువు అనేది చాలా ఇంపార్టెంట్, విద్యా వైద్యం అనేది, దాని మీద దృష్టి పెట్టు. ఇప్పటికైనా నీకు సిగ్గు ఏమైనా ఉంది? మన తెలంగాణలో అంటే సిగ్గు శరం వదిలేసి బతుకుతున్నా అంటారు చూడు, ఆ టైపు కాకుండా తెలంగాణ కోసం అయితే నువ్వు ఏంటిది ఆర్ఎస్ఎస్ వాదివి, బీజేపీకి తొత్తు తప్ప, బీజేపీకి తొత్తు, అలాగే చంద్రబాబుకు తొత్తు. నువ్వు తెలంగాణ ఉద్యమంలో కూడా అందరికీ తెలుసు నువ్వు పార్టిసిపేట్ చేయలేదు, తెలంగాణ ఉద్యమంలో కూడా నువ్వు పనిచేయలేదు అని చెప్పేసి యువత అందరికీ తెలుసు. నీకేదో అవకాశం ఇచ్చి యువతకు జాబ్స్ ఇస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ వచ్చి మాట్లాడితేనే ఈ యువత అంతా వచ్చేసి మీకు ఓట్లేసిర్రు. నీకు సిగ్గు లేదు, దిగిపో, రాజీనామా చెయ్యి అని చెప్పేసి అడుగుతున్నాం. పరిపాలన చేత గాని ముఖ్యమంత్రి పిచ్చి తుగ్లక్.
ఒక సీఎం అని ఈ మాట అనకూడదు, నన్ను కోసినా కూడా ఒక రూపాయి రాదు అంటున్నాడు. మళ్ళీ ముస్లిం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్ అని ఈ 2 వర్డ్స్ యూజ్ చేశారు. అసలు ఒక సీఎం నోటి నుంచి ఈ మాటలు రావచ్చు అంటారా?
ఇప్పుడు ఒక సీఎం అనేవాడు అందరినీ, మన జెండా 3 రంగుల జెండా ఎందుకు, మన అందరం ఒకటే కలిసి కట్టుగా ఉంటాము అనే దాంట్లోనే దేశం అనే చెప్తున్నారు. అందుకే ఆర్ఎస్ఎస్ వాదులు ఏం చేస్తున్నాడో అక్కడనే వచ్చింది కదా ఆ విత్తనం ఎక్కడికి పోతుంది? అందుకే వచ్చేసి ఒకసారి హిందువులు దోస్తులు అంటాడు, ఒకసారి ముస్లింలు దోస్తులు అంటారు. అందరూ మనోళ్ళు అని చెప్పేసి నీకు అనడాన్ని చేతగాట్లే. నువ్వు ఒక ముఖ్యమంత్రి పొజిషన్ లో ఉండి ఈ మాటలు మాట్లాడకూడదు.
అది కూడా జ్ఞానం లేకుండా నువ్వు వచ్చేసి మాట్లాడుతున్నావు. ఏదన్నా సభలలో పోతుంటే ఏం మాట్లాడుతున్నావు అని అర్థం చేసుకో, లేకపోతే ఎవరినైనా రాపించుకో. సీనియర్లు మీ లీడర్లు ఎవరైనా ఉంటే రాపించుకొని మాట్లాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడి పిచ్చి తుకులకు లాగా
అంటే ఫస్ట్ టైం అంటే Telangana first time Miss World, నేను మిస్ వరల్డ్ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చాను, మన ప్రజలకు అందరికీ చూపించానని చెప్పని అన్నాడు. ఇప్పుడు రీసెంట్ గా సీఎం కప్ అని గ్రామ స్థాయి నుంచి పిల్లలకి స్పోర్ట్స్ ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ మంచి పనులే చేస్తున్నా అంటున్నారా?
సిగ్గుండాల. వేరే బయట దేశం నుంచి తీసుకొచ్చేసి మన ఏంటిది మన వాళ్ళతో వచ్చేసి కాళ్ళు కడిగిపించినావు. నువ్వు కదా చేపించేది, నువ్వు చెయ్యి, ఎవరు చేయొద్దనట్లేదు. నువ్వు వచ్చేసి మిస్ ఇండియా కప్పులు తీసుకురా, మిస్ ఇండియా ఇది పెట్టు, ఏదైనా పెట్టు, కానీ ఈ యువతకు నువ్వు ఇచ్చిన మాట 2 లక్షల జాబ్స్ ఎక్కడ పోయినాయి?
అంటే not only students, అంటే ప్రతి గ్రామం నుంచి రైతులు కానీ స్త్రీలు కానీ మాకు కిలో బంగారం ఇస్తానంటే ఒక్కటే ఒకటి చేశారు, ఫ్రీ బస్ ఒకటి పెట్టి అది కూడా కొట్టుకోమని పెట్టారని చెప్పని అంటున్నారు. మీరేమంటారు దీని పట్ల?
ఇప్పుడు ఏంటి తులం బంగారం అన్నాడు. తులం బంగారం కాదు అబ్బాయి, ఆ రోజు ఏ రేటు ఉందో అంతే ఇవ్వు. ఇప్పుడు తులం ఆ రోజున ఈయన ప్రామిస్ చేసినప్పుడు 50 నుంచి 60 వేల మధ్యలో ఉన్నది, అంతకే ఇవ్వు. అది ఏంటి హాఫ్ తులా వస్తుందో పావు తులా వస్తుందో ఏదో ఒకటి అది అయితే ఇవ్వరాదు. నీకు చేత కాకుండా వచ్చేసి ఆ పొన్నం ప్రభాకర్ వచ్చేసి లేదు రేట్లు పెరిగినాయని చెప్పేసి ఒక ప్రకటన ఇచ్చేసి వదిలిపెట్టాడు. సిగ్గుండాల మీరు మాటలు మాట్లాడడానికి, దాన్ని ప్రామిసులు నిలబెట్టుకోకుండా చేయడానికి. బస్ అన్నాడు, బస్సు ఎట్లా ఫ్రీగా ఇచ్చిందా? మగవాళ్ళ జేబుల నుంచి కొట్టి ఆడవాళ్ళకి పెడుతున్నాడు. ఇక ఈడేం చేసిండు? స్టూడెంట్స్ రేట్లు కనీసం యువత చదువుకోవడానికి పోదామన్నా కూడా వాళ్ళ స్టూడెంట్ పాసులను పెంచితే వాళ్ళు ఎక్కడికి పోవాలా? ఈయన పనిచేసి మైండ్ పనిచేసి మాట్లాడుతున్నాడా, పని చేయకుండా మాట్లాడుతున్నాడా? ఈ యువతను ఎలా
రీసెంట్ గా మనం చూస్తుంటే సీఎం గారు ఓయూకి వెళ్ళి స్టూడెంట్స్ తో మాట్లాడడం జరిగింది, కానీ అక్కడ కూడా స్టూడెంట్స్ అందరూ దాడి చేశారు.
అక్కడ స్టూడెంట్స్ అందరు దాడి చేసిరంటే కొంచెం సిగ్గు తప్పిన మాటలు మాట్లాడితే గట్లనే ఉంటది. ఏంటిది ఇంగ్లీష్ అవసరమా అని చెప్పి మాట్లాడతాడు ఓయూలోకి పోయి. మరి ఇక్కడ వచ్చేసి యూరియా కోసం వచ్చేసి ఏమంటున్నాడు, యాప్లలో వచ్చేసి బుక్ చేసుకోవాలంట. రైతులకు వచ్చేసి అంత చదువు తెలుసా, మొబైల్ చూసేది తెలుసా, యాప్లలో చేసే మైండ్ ఉండదు. ఇక్కడ ఒక మాట ఇంగ్లీష్ వద్దంటావు, మరి యాప్ అంటే ఏంటిది? ఇంగ్లీషే కదా. దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తారు? ఆ రైతులకు వచ్చా? ఆ రైతులే లేకపోతే ఈ రోజు 3 పూటల కూర్చొని తిండి తింటున్నావు నువ్వు, నీ ఫ్యామిలీ అంతా కలిసి, నీ మంత్రులంతా కలిసి. రేపు పొద్దున గడ్డి తినాలి, గడ్డి కూడా పెరగదు ఆ భూములల్లా. నువ్వు అట్లా చేస్తున్నావు, మట్టి తిని బతకాల్సి వస్తుంది. మీరు నిజంగా చెప్తున్నా, మీ బతుకులకు నిజంగానే న్యాయం అన్యాయం అనేది ఒకటి, అన్యాయం తప్ప న్యాయం అనేది ఉండదు. ఇప్పటిదాకానైనా మీరు మాట్లాడిన మాటలన్నీ జనాలకు అర్థమైంది. ఇప్పటికైనా పిలుచుకొని పిల్లల్ని పిలుచుకో, యువతను పిలుచుకో. అట్లీస్ట్ నువ్వు 2 లక్షలు అన్న దగ్గర 1,00,000 జాబ్స్ అన్న ఇవ్వు. లేదా
స్టూడెంట్స్ అనేది ఏంటంటే అట్లీస్ట్ మాకు ఎడ్యుకేషన్ మినిస్టర్ వచ్చినా కూడా మా బాధ చెప్పుకోవడానికి ఉంటది. మీరు సీఎం అయి ఉండి మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ హోదా కూడా మీ దగ్గర పెట్టుకుంటే మమ్మల్ని గేట్ దాకా కూడా రానియట్లేదు, మా బాధ ఎవరికి చెప్పుకోవాలని అంటున్నారు.
అయితే మన తెలంగాణలో వచ్చేసి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడంట, వాళ్ళ దాంట్లో ఎవరు చేతగానోడు అని చెప్పేసి, అందుకే నన్ను నేనే ఉంటా అని హోమ్ మినిస్టర్ గా ఈయనే ఉంటాడు, ముఖ్యమంత్రి ఈయనే ఉంటాడు, తర్వాత ఎడ్యుకేషన్ ఈయనే ఉంటాడు. ఎందుకంటే ఇలా ఇద్దరు తమ్ముళ్ళు ముగ్గురు తమ్ముళ్ళు ఖాళీగా ఉన్నారు కదా, ఈ పోస్టులు తీసుకొని వాళ్ళ గొప్ప చెప్పేసి అరే నువ్వు చేయరా బాయ్, నేను వచ్చేసి తీసుకొని ఉంటా కానీ వెనకాల వెనకాల నువ్వు చెయ్యి అని చెప్పేసి వాళ్ళకి చెప్పుకుంటా ఇట్లా రాజకీయం చేస్తున్నాడు. దేశాలు ఏంటిది ఫస్ట్ టైం వచ్చేసి మన రిపబ్లిక్ డే రోజు వచ్చేసి ఏ ముఖ్యమంత్రి కూడా ఏ జెండా ఎగరేయకుండా ఉన్నాడు. నీ జీవితంలో ఫస్ట్ టైం ఎక్కడో పోయి ఏదో పీక్తా అని చెప్పి పోయినా, మరి ఎంత తెచ్చినా ఇప్పుడు చూపెట్టు జనాలకు లెక్కి, ఇంత తీసుకొచ్చినా, ఇన్ని రోజులు పోయినా ఇన్ని డబ్బులు వచ్చినాయి, మరి నేను ఇది చేస్తా అని చెప్పు. దేశం తెలంగాణకి ఏం చేస్తావు, యువతకి ఏం చేస్తావు చెప్పు, ప్రజలకు ఏం చేస్తావు చెప్పు, రైతులకు ఏం చేస్తావు చెప్పు, ఆడోళ్ళకి ఏం చేస్తావు చెప్పు. స్టూడెంట్స్ కు స్కూటీలు అంటే ఆడోళ్ళకు 2500 సిగ్గులేని లాగా వచ్చేసి ఏంటిది చీరలు ఇస్తావా? నీ 600 రూపాయలు 500 చీరల రూపాయలు వచ్చేసి వాళ్ళు కట్టుకుంటే వాళ్ళ జీవితం అయిపోతుందా? మాట్లాడితే కొంచెమైనా ఉండాలా? 2500 ఫస్ట్ ఇయ్యి అని వాళ్ళు అడుగుతున్నారు. నీ ముఖం ఏడబెట్టుకుంటా పెట్టుకో. యువత జాబ్స్ అడుగుతున్నారు, రైతులు కుక్క తిట్లు తిడుతున్నారు. అరే యూరియా కోసము పడిగాపులు కావాల్సి వస్తుంది, ఏం తింటావురా అని చెప్పేసి అడుగుతున్నారు. సిగ్గు తెచ్చుకో ఇప్పటికైనా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు.